Welcome to S R seven T V News.
రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజా సంక్షేమమే సీఎం చంద్రబాబు లక్ష్యం. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం వెల్లడి. రాజకీయ నాయకులు ఎంతమంది ఉన్నా రాష్ట్ర అభివృద్ధి ప్రజా సంక్షేమం కోసం పనిచేసే నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు సాటిరానని, అది ఆయన ఒక్కరికే సాధ్యపడిందని తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అభివృద్ధి పనుల బుజ్జినాయుడు కండ్రిగ మండల కార్యక్రమంలో తెలియజేశారు. అభివృద్ధి పనుల్లో భాగంగా మండలంలోని కాటూరు పంచాయతీ పరిధిలోని పద్మావతిపురంలో పది లక్షల నిధులతో సీసీ రోడ్ నిర్మాణ పనులకు భూమి పూజ ప్రారంభించారు. అనంతరం వెస్ట్ వరత్తూరులో రెండున్నర లక్షలతో నిర్మించిన మినీ గోకులం షెడ్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి విజన్ కలిగిన నాయకుడు, ప్రతినిత్యం ప్రజా సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పరిపాలన సాగించే దేశ నాయకులు అభినందించే సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు మాత్రమే అన్నారు. రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన అభివృద్ధితో పాటు ప్రజాసేవ కలిగిన ఏకైక నాయకుడు చంద్రబాబు అని మాత్రమే తెలిపారు. భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో పాటు ప్రపంచ దేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు పాలనలో ఉద్యోగ లబ్ధి పొంది ఎంతో మంది అభివృద్ధి చెందారన్నారు. ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తోంది అంటే సీఎం చంద్రబాబు నాయుడు పుణ్యమన్నారు. అలాగే భారతదేశ రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమును ప్రథమ స్థానంలో నిలిపేందుకు కూటమి ప్రభుత్వ సహాయంతో ఆయన శ్రమిస్తున్నారని, అందుకు రాష్ట్ర ప్రజలు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా S R seven T V news channel నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
నా మీరు ఒకటి కొట్టన్నా.
వాళ్ళు ఊరు వాళ్ళు కట్టేస్తారు.
కాయ కాయరా ఏ అవే టకాయ్యా. మీరు కొట్టండి, కాయ కొట్టండి, అందరూ కొట్టారు.
అన్న మీరు ఒకటి కొట్టండి అన్న, మీరు కొట్టండి ఒకటి అన్న, మీరు కొట్టండి.
మీరు కొట్టామే.
గౌరవం
సరే, మా గౌరవం నేను కాపా నీకోసం అడిగినాము, మీరు వాళ్ళకి గౌరవం ఇచ్చినారు, అదే సంతోషం.
అందరూ బాగుండాల. బ్రహ్మ విష్ణు ఈశ్వరు మారిగా పవన్ కళ్యాణ్ విద్యాశాఖ మంత్రి చంద్రబాబు ఎస్సీ ఎస్టీ కాలనీ అంతా బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
అది అదే అదే సంతోషం.
గోకుల షెడ్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ ఇవన్నీ, తర్వాత డ్రైన్స్.
మళ్ళా.
మా పాత్రికేయ సోదరులు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, వైకుంఠ శుభాకాంక్షలు. భగవంతుడు అందరూ చల్లగా ఉండాలా, రాష్ట్రం బాగుండాలా, ప్రజలు బాగుండాలా, ముఖ్యమంత్రి బాగుండాలా, మన గ్రామాలన్నీ కూడా చల్లగా ఉండాలని మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి కార్యక్రమం భారతదేశం ఎక్కలేని విధంగా అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యాలతో పాటు రైతులకు కూడా మనం ఎలాగైతే ఇంట్లో ఉంటామో అలాగనే చలికాలం వచ్చినా ఎండాకాలం వచ్చినా ఒడ్లు ఎండిపోకూడదు, ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనతోనే ఆవులు కానీ పశువులు కానీ ఇది బృహత్మైన పథకం. ఇది ఎక్కడ కూడా లేవు. ఇవి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఒక షెడ్డుకి ఇస్తే రెండు లక్షల వేల రూపాయలు సబ్సిడీ కింద ఇస్తున్నారు. అంతేనే కాకుండా మన కాన్స్టిట్యున్సీలోనే ఇప్పటి వరకు రెండు వందల యాభై షెడ్లు మంజూరైంది. ఇంకా కూడా ఎస్టీ ఎస్టీ సంబంధించి వెటనరీ డాక్టర్ గారు అందరూ కూడా, వెటనరీ డాక్టర్ గారు, ఎంపీడీఓ గారు, ఉపాధి ముగ్గురు కూడా సొంతం పెట్టి పంపిస్తే గోకులం షెడ్ ఇటువంటిది ప్రతి పేదవాడికి కూడా నిర్మాణం చేయడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. సంక్రాంతి సందర్భంగా ఈరోజు ఫస్ట్ వరలో ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది అంతలంతలుగా అంటే మన కాన్స్టిట్యూన్సీలో ఫస్ట్ ఫేజ్లో ఒక మూడు నాలుగు మండలాలు పెట్టారు, సెకండ్ ఫేజ్ ఒక నాలుగు మండలాలు పెడతారు. ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా ఈ పండుగ పది పదకొండు పన్నెండు తేదీల్లో ఈ పండగ వాతావరణంలో పశువులకి పండగలు అంటే పదమూడు పద్నాలుగు తేదీ పశువుల పండుగ వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా ఉండాలని మనం ఎలాగైతే ఉంటామో ఆవులాగా ఆవులు కూడా శుభ్రంగా కడిగి ఆ తొట్టిలో కడిగి ఇక్కడ సత్త వేసి ఎక్కడే కమ్మీలో కూడా ఇక్కడే కనుక్కునే విధంగా మంచు కూడా ఏమాత్రం కూడా తగలకుండా ఆరోగ్యం ఉండడానికి పశువులు కానీ ఎనుములు కానీ మన ముఖ్యమంత్రి గారు చర్య తీసుకున్నారు. మీ అందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి గ్రామ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా మండల నాయకులకు మరి గ్రామస్తులకు అక్క చెల్లెములకు మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.